Hi guys, good morning, welcome back to our channel. నేను అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. నాడికాసి వీడియో తీయలేదు ఎందుకు కావాలా? మా తమ్ముడికి పంచి కట్టుకోవడం రావట్లేదు, పెళ్లి చేసేస్తాను రీల్స్ చెప్పి తీయనరు. సో ఇక్కడైతే పారాణి బొట్టు నామం తీసాను అనమాట. పెళ్లి బొట్టు పెట్టాలి, నెక్స్ట్ పారాణి కాలికి చేతులకి పెట్టాలంట, అందుకోసము. సో ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయాలి.
కష్టపడి నర్సీపట్నం నుంచి వచ్చి ఆ కాలికి పారాణి రాసేసి పెళ్లి కొడుకులు తయారు చేస్తున్నాం దాన్ని.
చూడండి, బొట్టు చూపించరా? పెళ్లి బొట్టు మా మాయ పెట్టాడు, ఇప్పుడు పెట్టలేదు. సో ఇంకా రెడీ అయిపోయామన్నమాట. అవునండి, పోగులు వచ్చేస్తున్నాయి కదా. సో కొత్త చీర అనమాట, అంచులు కుట్టించలేదు, పోగులు వచ్చేస్తున్నాయి. మా ఆయన చెప్తారు కుట్టించుకోవచ్చు కదా అని చెప్పేసి. నిజంగా అవద్నానే కదా, తక్కువ మంది ఉన్న తేమలే పని అసలు. ఆదిగడైతే రెడీ అయిపోయాడు పెళ్లి కొడుకు కదా. ఇంకా పెళ్లి కొడుకు కదా, అందుకోసం ఆశీర్వదిస్తాను. హాయ్, ఏంటి కెమెరా ఆన్ చేసి నిన్ను పిల్లదాని నీకు డ్రెస్ వేసారా? ఇది ఎవరి డ్రెస్? అక్క డ్రెస్. మా అమ్మ తెలివి ఉపయోగించి ఈ మధ్య మా అక్క డ్రెస్సులన్నీ నాకు వేసేస్తుంది. నేను బాధ నేను భరించలేకపోతే నేను ఏడుస్తాను. నాన్న తెలవరు, ఈ డ్రెస్ వేసినప్పుడు ఏడ్చింది కదా, ఇలా అక్క డ్రెస్ కదా, అందుకే ఏడ్చిందేమో. సో ఇంకా ఒడికైతే వచ్చామండి. ఎట్లా పెళ్ళి
లైవ్ పెడతారు కదా,
లైవ్ గురించి టైం లేదనమాట.
పెళ్లి కొడుకు అడిగా చెప్తే.
ఇగోండి పెళ్లి కొడుకు ఈడే ఉన్నాడు. పెళ్లి కూతురు ఎక్కడ ఉందో ఎదుగుతాను, ఎక్కడ దొరకట్లేదు అనమాట. చూద్దాం దారిలో ఎక్కడైనా దొరికేస్తుంది మధ్యలోనే. మా అమ్మ అయితే గోల గోల పెట్టేసింది. ఇక్కడికి వచ్చి ఇదిగోండి బయట నిలబడ్డాం అనమాట. తలుపులు కూడా వీళ్ళు తీయలేదు. తెల్లవారు 5కి వచ్చామని చెప్పేసి గ్రూపుల్లో మెసేజ్ల మీద మెసేజ్లు పెట్టారు, కానీ ఏం లేదు. ఈసారి నుంచి తెలిసి వచ్చింది ఏంటంటే ఎవరైనా 5కి చెప్తే 7కి వెళ్ళాలని తెలిసి వస్తుంది అనమాట. అప్పుడు మొత్తం అందరు నడుచుకొని ఎక్కడికి వెళ్తారు, ఎక్కడికి వెళ్ళాలో కూడా మాకు కూడా తెలీదు. అందరితో వెళ్ళిపోవాలంటారు. నడిపించేస్తాను రండి బాబా. తెల్లారు లేచి స్నానం చేసి నడ్డానికి రావాలి డాడీ. కోనేటికి వచ్చాం అనమాట. దగ్గరికి వచ్చి ఇక్కడైతే మేము కూర్చున్నాం అనమాట. ఫస్ట్ ఏంటో అందరు కూర్చుని పనరండి, మేము కూర్చుని పనము.
నీ ఎక్స్ప్రెషన్స్, నీ ఫీలింగ్స్, నీ భావాలు.
నా భావాల 1 కిలోమీటర్ వరకు నడిపించారు. ఫస్ట్ ఉక్క పెట్టేస్తుంది ఆల్రెడీ. ఎందుకు ఈ జుట్టు తిప్పానో అర్థం కావట్లేదు. ఈ పిల్లలు ఉండట్లేదు.
లక్ష్మితో జడ వేయించుకొని వచ్చేయాలి.
మా లక్ష్మి బాగా వేస్తుందమ్మా జడ.
లక్ష్మి తీసి రావాల్సింది.
ఇదిగోండి ఈ పెళ్లి కొడుకుని పంచి కట్టి తీసుకొచ్చాము, కానీ ఎక్కడ స్నానాలు చెయ్యొత్తరో చెయ్యించరు ఏంటి అర్థం కావట్లేదు. కోనేరు అయితే ఉంది, చూపించినాను కోనేరు.
అంటే మీరు సరిగ్గా చేయించిన స్నానాలు ఏముంటాయో అవన్నీ ఇప్పుడు అందులో మునిగితే పాపాలన్నీ పోతాయి.
మునిగితే పాపాలన్నీ పోతాయి. యాక్చువల్గా నలుగు పెట్టి చెయ్యాలటండి, మేము పసుపు రాసి చేస్తాం అనమాట. అంత తెలిపేయలేము ఇంట్లో మా ఇద్దరు మంది. వీళ్ళందరూ టీం మెంబర్స్ అనుకుంటాను. మైక్ తెస్తారట. అవును, ఎంతమందికి మేనేజ్ చేయాలంటే మైక్ ఉండాలి. కొత్తగా డ్రోన్ కొన్నామండి ఈ రోజే కెమెరా కోసం. పోజేస్తాడు మా ఆయన.
దాని మీద ఎక్కువాల్సింది
మొత్తం వీడియో తీస్తుంది నాడు. ఇప్పుడు ఈ కోనేరులో ఈడ స్నానం చేస్తే మంచి పెళ్ళం వస్తది, దారిలో దొరుకుతుంది అని చెప్పి చేయిపెత్తాను. ఆ పంతులు గారు సో ఇక్కడ వచ్చేసరికి అందరికీ స్నానాలు కోనేరులో చేపిస్తుండ్రు అనమాట. ఒడుగులు చేసుకున్న వాళ్ళందరికీ కోనేరులో మూలిగాక ఏవో దండాలు పెట్టేస్తాండ్రు. ఖాళీ లేరు జనాలు అయితే మాత్రం. చూడండి ఎంతమంది ఉన్నారు. ఇంకా ఆదర్శ అయితే స్నానం చేసి వచ్చాడు అనమాట. ఇప్పుడు పసుబొత్తులు కట్టుకోవాలట.
ఫీల్ అయిపోతుంది వాళ్ళ తమ్ముడు స్నానం చేస్తున్నప్పుడు వీడియో తీయలేదు అని చెప్పేసి. ఇప్పుడైతే స్నానం చేసేసి పంచి అయితే కట్టేశాడు.
స్నానం చేస్తున్నప్పుడు తీయకూడదు. ఇగో
మళ్ళీ స్ట్రైక్ పడిపోతుంది. ఏమంటావు న్యూడిటీ? చెప్పు చెప్పు
ఇగో పారాయణ
పెట్టు. అదే ఉంది కదా పారాణి, మళ్ళీ ఉన్నా పెట్టేసుకో.
పెట్టాలట, మళ్ళీ పెట్టాలట.
గీతు పారాణి అది పెట్టాలట మామకి రా. ఇలాగ కోనేరులో స్నానాలు అయితే చేసేసి బయటకు వచ్చి ఇలా పసుపు బొత్తులు మేము తడిపేసి ఉంచుతాం కదా, అవి కట్టేసుకొని బొట్లు పెట్టుకొని పారాణి పెట్టుకొని అన్నీ వేసుకొని వెళ్ళాలన్నమాట.
ఆ చెయ్యి కట్టి, ఆ చెయ్యి కట్టి. మరదలు బావ కెడుతుంది, అక్క తమ్ముడు కెడుతుంది.
జనాలు అయితే ఈరోజు ఒక 300 మెంబర్స్కి అయితే అంటే కొత్త పెళ్లి కొడుకులకి ఇలా కార్యక్రమం అయితే చేపిస్తా ఉన్నారు చూడండి.
దానికి ఎందుకు మా చెప్పావు, దానికి ఏట్ రావు.
ఇక్కడైతే తాత ఆడిపించుకొని ఉన్నారు పాపం. అది కూడా ఈరోజు బుద్ధిగా ఉంది, అల్లరి చేయకుండా ఇప్పటి వరకు. తర్వాత ఎలాగుంటుందో తెలియదు. గీత ఏమైనా పెట్టట్లేదు ఇంకా? నీకు పెట్టమని చెప్పారా లేదు మీ మేడము? ఏంటి చెప్పారు మీ మేడం నీకు చెప్పు. తాతకి అమ్మమ్మకి పసుపు రాసి పారాని రాయమన్నారా? టీ పెట్టుకోది. రెడీ అయిపోయాడు పెళ్ళి కొడుకు చూడండి.
పెళ్లి కూతురుని ఎతకడమే లేదు.
ధరణిని కలవడానికి అయితే ఇద్దరు ఏ ఊరు నుంచి?
ఫ్యామిలీ మెంబర్స్ అన్నమాట, మన ఫ్యామిలీ మెంబర్స్ అంబోదల నుంచి ఇక్కడికి వచ్చారనుకో అనమాట. అక్కడ ఏదో ఒడుగు వాళ్ళు కూడా వాళ్ళ చుట్టాలు మీ బాబుకా? ఓకే, అందరికీ చెప్పిస్తున్నారంటే నన్ను చూసేసి గుర్తుపట్టేసి మరి మీరు Dharani Gudla కదా, మీ ఛానల్ మేము డైలీ చూస్తాము, 1 అవర్ చూస్తారు మా ఆవిడ కంటిన్యూగా అని చెప్తున్నారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. Thanks అండి. ఇక్కడ ఇంకా వీళ్ళే కమిటీ మెంబర్స్ ఎవరినో పెట్టారు, అందరికీ పారాయణలు రాస్తున్నారు అనమాట. ఆల్రెడీ మనం రాసాము, బట్ వాళ్ళు కూడా రాస్తున్నారు
అరే మామ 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 మామ
కదా. మళ్ళీ వీళ్ళు అక్కడే లోపలికి వెళ్ళాలట, తల్లిదండ్రులు అందరూ బయట ఉండాలట. జనాలు ఖాళీ రేలండి బాబోయ్, వేల కొద్ది మంది ఉన్నారనమాట. చాలా మందికి అవుతుంది. వీళ్ళు ఏం చేశారంటే ఇంకొక రాంగు అంటే అందరూ కళ్యాణ మండపంలో పట్టరు పక్కన పెట్టండి, కానీ పెద్దవాళ్ళు పిల్లలు ఉన్నవాళ్ళు ఉంటారు కదా, అందరూ బయట ఉండాలంటే చాలా కష్టము. కళ్యాణ మండపంలో ఓన్లీ ఆ పిల్లలకేనంట, ఉడుగులు ఎవరెవరు చేసుకుంటారో వాళ్ళకే ఎలా ఇస్తారంట. ఇక్కడైతే ఎండతోనే దారుణంగా ఉంది బయట సిచ్యువేషన్, పిల్లలతో మాత్రం చాలా కష్టం. ఒక గంట చూస్తాము, లోపలికి రానిచ్చారో రానిచ్చారు, లేదంటే ఇంటికి వెళ్ళిపోవడమే, అంతకు మించి మేమేం చేయలేము. ఎందుకంటే పిల్లలు ఉండడం కష్టం కదా, ఉండట్లేదు ఇప్పటికే ఎండకి. ఆల్రెడీ టైం 10:30 అవుతుంది, 10:30కి ఎండ ఉంది, 1 గంటకి ఏ ఎండ ఉంటుందో చూడండి. పిల్లలు అయితే ఉండట్లేదని వచ్చామండి. ఒక గంట ఇంట్లోనైతే పిల్లల్ని పడుకోబెట్టేసి కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ మొహాలు కడుక్కొని డ్రెస్ మార్చుకొని వెళ్తున్నాం అనమాట. మళ్ళీ సింహాచలం నుంచి ఇంటికి వచ్చి మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాము, మళ్ళీ సింహాచలం వెళ్తున్నాము. అంటే అక్కడ జంజం వేయడానికి మమ్మల్ని లోపలికి రానివ్వట్లేదు అనమాట. బయట ఎండలోని పిల్లలు ఉండట్లేదని ఇంటి తాళాలు డాడీ ఇచ్చి మీరు ఇంటికి వెళ్ళిపోండి అంటే ఇంటికి వచ్చామన్నమాట. మళ్ళీ వెళ్తున్నాం. ఇక్కడైతే టోకెన్స్ అనమాట, ఆల్రెడీ మనం ముందే పే చేసుకోవాలి. ఫ్యామిలీకి ఇన్నని మనం ఎన్ని కట్టుకుంటే అన్ని టోకెన్స్, ఒక్కొక్క టికెట్ 200 రూపీస్ ప్లేట్ భోజనానికి. సో ఇప్పుడైతే మా టోకెన్స్ అనమాట, ఇవన్నీ టోకెన్స్ పట్టుకొని ఫుడ్కి వెళ్తున్నాం లంచ్ చేయడానికి. క్యూ లైన్ అంట. నేను దేనికి నాని ఇది? ఇక్కడైతే ఇంకా ఆడవాళ్ళు ఒక లైను, మగవాళ్ళు ఒక లైన్ అని చెప్పేసి లైన్లు కట్టేస్తాను అనమాట. ఇంక ఇక్కడ ఫుడ్ అనేది పెడతాను. Hi friends, hi friends. ఎందుకు ఏడుస్తుంది లినీషా? ఓమి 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 వచ్చలే ఓమో.
గాజులు కావాలా? సో ఇదైతే ఫుడ్ ప్లేట్ అన్నమాట. పులిహోర, బిర్యానీ, కచాంబరి, బూరి, ఒక స్వీట్, వంకాయ బఠానీ కర్రీ, బంగాళదుంప ఫ్రై. ఈరోజు తెల్లారి నుంచి ఆ డ్రోన్ నా వంకే చూస్తుందండి అసలు.
అది ఎక్కడో తిరుగుతున్నా నీ వైపు తిరుగుతుంది అనుకుంటే అది నీ ప్రేమ.
లేదు, నా చుట్టూ తిరుగుతుంది. నేను
నా కొడుకులా చుట్టూ తిరుగుతాను.
నీ కొడుకులా తిరుగుతా తప్పదు కదా మరి, నీ కొడుకు తిరగాలి నా చుట్టూ. ఏటారా మీ ఇద్దరు ఎక్కిపోతారు. ఇంకా భోజనం, ఇంకా లోపల పూజలు జరుగుతున్నాయి అంట. లెగిసిపోతుంది అందుకే ఇవ్వలేదు. ఇప్పుడైతే ఇంకా భోజనం చేస్తాము, ఇంక వెళ్ళిపోతాము.
లక్ష్మీపదే సాంగ్రీవస్వరామి.
హారతి దీంట్లోనే ఇవ్వాలి. మళ్ళీ ప్లేట్ పాడైపోద్దానా?
నల్లగా అయిపోయింది.
పాడలేదు. ఇంకా మా తమ్ముడిది అంతా కార్యక్రమం అంతా అయిపోయింది. పాపం పెళ్ళి పెళ్ళి అన్నాను కదా, మాలోని ఒడిగిని మేము మొదటి పెళ్ళి అంటాము. చాలా మంది నిజంగా మీ తమ్ముడికి పెళ్ళా పెళ్ళి అని అడిగారు.
ఎండకి భయపడిపోయి వాళ్ళ తమ్ముడి పెళ్ళికి పక్కన ఉండకుండా వచ్చింది.
వచ్చాను. లేదు, ఉన్నాను మాక్సిమం చాలా వరకు ఉన్నాను.
సో ఇటువంటి అక్కలు చెల్లెళ్ళు ఉంటే మాత్రం మీ పెళ్ళిళ్ళు చాలా గ్రాండ్గా జరుగుతుంది.
అవును మరి, పిల్లల్ని చూసుకున్న వాళ్ళు ఉంటే ఉంటారండి.
ఒక రూపాయి పెట్టు, రూపాయి 100 రూపాయలు ఎక్కువ చిల్లర రూపాయలా?
పిల్లల్ని ఇద్దరు ఎవరు చూసుకోరు. పిల్లల్ని మరి నేనే చూసుకోవాలి అలాగే నా అలాగే ప్రస్తుతానికేనండి క్యాబ్ కోసం ఎత్తేసుకుంటారు. తర్వాత ఏమంటుంది పాపం మా తమ్ముడిని నిలబెట్టాను. ఆగండి, మా ఇద్దరు గొడవ ఎప్పుడు ఉంటుందో కానీ.
ఎలాండి ఎలాండి నువ్వు అత్త
రండి, నువ్వు ఆ ముగ్గురు అవుతారు కదా.
ముగ్గురు మండారు.
ఏం చేస్తాను బెనిచా?
ఏదైనా తినిపించారా అయితే?
ఏ తినిపించిస్తాను నువ్వు అక్కడ అన్నము ఆ భోజనం ఏంటి లేవు, అన్నీ అయిపోయాయి.
అక్కడ భోజనం తిన్నాను కదా.
ఓహో, ఒట్టు రైస్ కొద్దిగా ఉంది అంతే, సాంబార్ రైస్ తీసుకొచ్చి.
ఫస్ట్ జ్యూస్ తాగిస్తే బెస్ట్.
అవును, ఇగో ఇప్పుడు ఇద్దాం మరి, ఖాళీ లేదు ఇంకా అక్కడ. ఒక పాట పాడు.
హారతి ఇచ్చు. నాకు పాటలు రావు, హారతి పాటలు నేర్చుకోవాలి.
కొన్ని ఇచ్చి ఆర్టిస్ట్ ఎవరు?
తిప్పకూడదు దేవుడికి తిప్పకూడదు.
యూట్యూబ్ స్టార్ ధరణికి అయితే
ఇచ్చిన దేవుడికి తిప్పకూడదు.
కనీసం హారతి పాటలు కూడా నేర్చుకోకుండా యూట్యూబ్ స్టార్ అయిపోయింది.
ఈసారి నేర్చుకున్నాను.
సో
ఒడి అమ్మ హారతి ఇచ్చినందుకు హారతి కట్నం ఇచ్చినండు.
నిదానికి వచ్చారు. ఆగు రాగు రాగు రాపి కాదు.
అప్పుడే కాదు, బావ రావాలి
బాగా రావాలి కదా. బావ కలిసి
దానికి కాదు, ఫస్ట్ మాకు పెట్టిన తర్వాత
ఫస్ట్.
లోపలికి వచ్చిన తర్వాత లోపలికి వచ్చామా,
మామకు ఇద్దరు పెట్టేసిన
లోపలికి రా,
లోపలికి వచ్చా.
తర్వాత
లోపలికి వచ్చి కుడికాలు పెట్టుకొని లోపలికి రా.
లోపలికి వచ్చా.
ఆ కొడుకాలు పెట్టు.
అది చూసారండి, నేను ఎలా వస్తే గానీ ఆ లోపలికి వచ్చే ఛాన్స్ లేదు.
అదే చిన్న.
మా అమ్మమ్మ గారు కూడా ఉన్నారు కదా, సో అందుకోసం ఆవిడ పెద్ద ఆవిడ కాబట్టి ఫస్ట్ అమ్మమ్మ గారు దీవించేశారు. తర్వాత మా అత్తమ్మ గారు మా మావయ్య గారు దీవించాక మేము దీవేస్తాం. ఇలా హారతి కట్నం ఎంత ఇచ్చారో కూడా నేను చెప్తాను. Wait and watch, okay. ఇంకా మేము దీవేస్తాము, కానీ మాకు వీడియో తీసిన వాళ్ళు ఎవరు లేరండి మరి, అందుకే ఆ మొక్క కట్ అయిపోతుంది అనమాట.
ఏం కట్ట అవుతులేరా, పట్టుకోమంటే పట్టుకుంటాను.
ఏమనుకోకు. తీస్తావా? మా అమ్మ తీస్తుంది ఎప్పుడు.
అవేంటి మళ్ళీ డబ్బులు?
ఆ.
మరి మాయగారు ఇచ్చారా?
పోన్లే.
ఆడపిల్ల.
కానీ ఏదైనా ఒక తంతు జరిగిన తర్వాత ఇలానే ఉంటదేమో, పెళ్లి కళ వస్తుందేమో. కానీ ఇప్పుడు ఏ చూసి చేసేవాళ్ళు చెప్పు.
జ్యూస్ ఎట్ చేయొచ్చు కదా అంటాను. నీకు నచ్చింది, నీకు వచ్చింది యూట్యూబ్లో కొడతావు, ఏదైతే చేస్తావు.
ఇంట్లో నుండి పాలు, ఎటు వాటర్ మెలను, చట్నీలు, రుబ్బులు.
కనీసం నిమ్మకాయ నీళ్ళని కలిపే.
లేదు, జ్యూస్ తెప్పించేది
నిమ్మకాయ లేవు నాని, నమ్మవు కదా. డ్రింకులు ఉన్నాయి,
డ్రింక్ వద్దు, డ్రింక్
ఉన్నాయి.
డ్రింక్ ఇవ్వకూడదట అంటాను.
మంచిది కాదు, జ్యూస్ తాగి ఉదయం నుంచి ఉపవాసం ఉన్నాడు కదా.
ఆ అన్నం కూడా ఇది లేదు, అంత ఉట్టి సాంబారే ఉంది అది.
ఇంకా మీరు అనుకోవచ్చు ఈ రోజుతోనే ఇంకా వ్లాగ్స్ అన్నీ అయిపోయి ఫెస్టివల్ అయిపోయిందని. అసలైన ఫెస్టివల్ ఉందన్నమాట. రేపటి వీడియోస్ కోసం వెయిట్ చేస్తారని నేనైతే అనుకుంటున్నా. ఈ వీడియో కూడా నేను ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాం. ఇంకొక స్పెషల్ వ్లాగ్ కూడా మీ అందరి కోసం సపరేట్గా తీస్తున్నా, ఆ వ్లాగ్ కూడా అప్లోడ్ చేస్తాను. Dharani Gudla ఛానల్ అంతవరకు సబ్స్క్రైబ్ చేస్తూ చూస్తూ ఉండండి. బాయ్.